Hello friends, చాలామంది పేషెంట్స్ బాధపడుతున్నారండి పళ్ళు లేక.
అచ్చా, that I think what
కొంతమందికి 10 పళ్ళు లేవు, కొంతమందికి పూర్తిగా పళ్ళు లేవు. డాక్టర్ గారు ఏంటి మా పరిస్థితి, ఇంకా టెక్నాలజీ డెవలప్ కాలేదా, ఎక్కడున్నాం మనం, టెక్నాలజీ పెరిగింది, ఈ రోజున ఇక్కడ నుండి మనం పాశ్చాత్య దేశాలు చూస్తున్నాము, ఏంటి మన పరిస్థితి,
అవదమ్మా.
తూర్పేటు ఇటండి, ఆడు తిరిగి దండం పెట్టండి.
ఏంటి మీ సమస్య అని అడిగాను. తినలేకపోతున్నామండి, పాతకాలపు టెక్నాలజీలుగా తీసి పెట్టుకునే పళ్ళు పెట్టుకోవడం ఏంటండి, ఏంటండి మా పరిస్థితి, చిన్నవాళ్ళు లాగా 35 సంవత్సరాలు 40 సంవత్సరాల లాగా మేము ఎందుకు తినలేకపోతున్నాం? నేను చెప్పాను వాళ్ళకి సొల్యూషన్.
రెడీగా ఉండండి రా.
My dear friends, don't worry, implant technology వచ్చింది ఇప్పుడు. ఇంప్లాంట్స్ మీ ఎముక సైజుని బట్టి, మీ ఎముక మీ బోన్ లెంత్ని బట్టి ఇంప్లాంట్ అనేది డిసైడ్ అయ్యింది. ఆ ఇంప్లాంట్స్ని పైన 6 లేకపోతే పైన 4 కింద 4, ఆల్ ఆన్ 4 ఆల్ ఆన్ 6 అంటాం. పైన 16 కింద 16, లేకపోతే పైన 14 కింద 14. చక్కగా ఇంప్లాంట్స్ పెట్టుకోండి, దాని మీద క్యాప్స్ పెట్టుకోండి. లక్షలు కోట్లు కాదండి ట్రీట్మెంట్, ఎకనామికల్గా చక్కగా మీ బోన్కు తగ్గట్టుగా ఉన్న ఇంప్లాంట్ అనేది ఈ రోజున టెక్నాలజీ ఉంది. Thank you.